హైదు నియోజకవర్గాల్లో నిర్వహించినటువంటి వైఎస్ఆర్సీపీ పోరుబాట కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా చేపట్టినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం కావడం జరిగింది నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో సహా పదకొండు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించినటువంటి స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నటువంటి ప్రజలు ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసినటువంటి సీనియర్ లీడర్లు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పరిశీలకులు ఆనందేస్తున్నాం అదేవిధంగా వైఎస్ఆర్సిపి పోరు సంబంధించి మీడియా కవరేజ్ అందించినటువంటి పాత్రికే మిత్రులకు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఒక పక్క పోలీసు బెదిరింపులు నిర్బంధాలు మీరు ర్యాలీలు చేపట్టడానికి లేదు నిరసన ర్యాలీలు చేపట్టడానికి లేదు కొన్ని దగ్గర అధికారులైతే మేము వినతి పత్రం తీసుకోమని అని చెప్పి చెప్పిన గేట్లకు తాళాలు వేసినటువంటి నేపథ్యం రకరకాలైనటువంటి కోకడలతో అధికారులు ప్రవర్తించిన అధికార యంత్రాంగం పోలీసు శాఖ రకరకాలైనటువంటి ఇబ్బందులు గురిచేసినా వీటన్నిటిని లక్ష్య పెట్టకుండా వీటిని లెక్క చేయకుండా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది ఇది ఒక అంశం తర్వాత రెండవ అంశం బహుశా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది డిసెంబర్ పదకొండవ తేదీ ఒక మూడు అంశాల మీద సోమిరెడ్డిని కాణిపాక వినాయకుడి దగ్గర ప్రమాణం చేయమని కలవడం జరిగింది వాటిల్లో ఒకటి అరబిందో వాళ్ళని ఐదు కోట్ల రూపాయలు నువ్వు అడిగినటువంటి మాట వాస్తవమా కాదా అరబిందో వాళ్ళు నీ ఫోన్ ఎత్తకపోతే విజయసాయిరెడ్డికి నువ్వు ఫోన్ చేసినటువంటి మాట నిజమా కాదా అది ఒక సబ్జెక్టు రెండవది పొదలకూరు లేఅవుట్లు ఏదైతే ఉన్నాయో బహుశా చాలా సందర్భాలలో ఇవన్నీ కాకాడి గోవర్ధన్ రెడ్డి బినామీ లేఅవుట్లు అని చెప్పి పదే పదే చెప్పాడు ఆ బినామీ లేఅవుట్ల మీద నువ్వెందుకు చర్యలు చేపట్టడం లేదు అని అంటే మరలా ఏం చెప్పాడు ఆ బినామీ లేవట్ల ద్వారా ప్రభుత్వానికి నేను ఆదాయం తెచ్చేటువంటి మార్గాన్ని అన్వేషించారు అని చెప్పి నా బినామీ లేఅవుట్ల ద్వారా నాకు లేనటువంటి నష్టం నీకు ఎందుకు అంత శ్రద్ధ అని అడిగితే దానికి సమాధానం చెప్పడం లేదు అందుకనే ఏం చెప్పాం ఓ రెండున్నర కోట్లు సెట్ చేసుకున్నారు పువ్వుని కొడుకు వాళ్ళ దగ్గర రెండు కోట్ల యాభై లక్షలు డబ్బులు తీసుకున్నారు కాబట్టి దాని మీద నువ్వు ప్రమాణం చేస్తావనేది రెండో అంశం మూడవది ఇరిగేషన్ పనులకు సంబంధించి విజిలెన్స్ ఎంక్వైరీ పెడితే యాభై లక్షల రూపాయల పాపం అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులందరూ వసూలు చేస్తే యాభై లక్షల సాలు నువ్వు కోటి రూపాయలు అంటే ఇరిగేషన్ శాఖలో అధికారులు కొట్టుకున్నటువంటి మాట వాస్తవమా కాదా అనేటువంటి మూడు అంశం ఈ మూడు అంశాలకు సంబంధించి నువ్వు కాణిపాక వినాయకుడి దగ్గర ప్రమాణం చేస్తావని చెప్పి డిసెంబర్ నెల పదకొండవ తేదీ నేను బహిరంగంగా ఆయన కోరడం జరిగింది దాదాపుగా ఈ రోజుకి పద్దెనిమిది రోజులు అయ్యాయి ఏమి అతిగతి లేదు మరలా ఒకసారి దాన్ని తెప్పించుకోవడానికి అయ్యో ఈ అరవిందో వాళ్ళు నేనేదో తోటమాటిగా డబ్బులు పెడితే హోవర్త చెప్పారని చెప్పి వాళ్ళని పోయి మరలా ఒకసారి విజయవాడకి పోయి తిట్టి వచ్చాడు నువ్వు అడిగి వాళ్ళని వాళ్ళని పోయి తిడుతున్నావు పాపం వాళ్ళు ఇవ్వలేదు బయట చెప్పారని చెప్పి నువ్వు అడిగిన మాట వాస్తవం కాదంటే నన్ను తిట్టిస్తున్నావు కాదు కదా చంద్రమోహన్ నన్ను తిట్టడం వాళ్ళని తిట్టించడం కాదు కదా విషయం ఏంది నువ్వు అడిగావా లేదా దానికి సమాధానం చెప్పబోయనంటే దానికి సమాధానం చెప్పకుండా ఎంతసేపటికి వాళ్ళ నేను తిట్టడం దీనికి అందుకనే నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు గారిని రెండు సూచనలు ఉన్నాడు ఈసారి ఏదైనా సరే చంద్రమోహను ఒకవేళ వాళ్ళ దగ్గరికి వెళితే ఏది అరబిందో వాళ్ళని తిట్టడానికి వెళితే చంద్రమోహన్ బాగలేదు నీ క్రెడిబిలిటీ ఒకసారి నువ్వు కాణిపాకం దాకా పోయి ఆ గోవర్ధన్కి చెప్పినట్టుగా ప్రమాణం చేసేసా మనం వచ్చేసి మాట్లాడని చెప్తే బాగుంటుంది పద్ధతి అది ఎందుకంటే నీకు ఆ మాట్లాడేటువంటి మాటలకు విలువ ఉంటుంది అదేమి లేకుండా నువ్వు నేరుగా ఇక్కడి నుంచి పోయి పాప వాళ్ళని రోజు అదే పదే పదిగా తిట్టడం బ్లాక్ మెయిల్ చేయడం బాగలేదు అందుకని లేదా రెండోది నేను కూడా చెప్తున్నా నేను మాట చెప్పా మరలా ఇంకో మాట కూడా చెప్తున్నా ఒకటి నేను కానీ నువ్వు ప్రమాణం చేస్తే నువ్వు నేరుగా దొంగతనం చేసి పట్టుబడ్డా సరే నేను నీ గురించి మాట్లాడనని చెప్పా మరలా అదే మాట చెప్తున్నా రెండో మాట చెప్తున్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికలకు ముందు నీ వాట్సాప్ కాల్ కూడా ఇప్పుడు మామూలుగా డీటెయిల్స్ వస్తాయి ఎవరెవరికి ఫోన్ చేశారు నీ వరకు నువ్వు అర్థం చేసుకో నాకు చెప్పలేదు మాకు చెప్పలేదు ఎవరికి చెప్పలేదు చంద్రమోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఎట్లాంటిది అనడానికి నేను చెప్పినటువంటిది అవునా కాదా నా మాట నిజమా చంద్రబాబు చంద్రమోహన్ నిజమా అనేటువంటిది తెలియాలి అంటే వాట్సాప్ కాల్ డేటా తీ చంద్రమోహన్ ఫోన్ చేశాడా లేదా వాళ్ళకి మాట్లాడా లేదా వాళ్ళతో విజయసాయి రెడ్డి గారితో అరవిందో వాళ్ళతో ఇక్కడ అరవిందో వాళ్ళు అవినీతి పొరులు దొంగతనాలు చేసేవాడువి ఆ వాళ్ళకు నువ్వు ఫోన్ అప్పుడు నువ్వు దొంగలకు దొంగ అనే కదా లెక్క వారందరినీ తెడతరావు వాళ్ళంతా అవినీతి పొరులు దొంగతనాలు చేసేవాడు అని నువ్వు ఎవడు కాబట్టి కాలయాపనొద్దు స్ట్రైట్ అని లేదు అయ్యా నేను ఏదో మామూలుగా చేశాను పొరపాటు అయిపోయిందంటే అదే నేను చెప్పు చేయలేదు అనుకుంటే చేయలేదని చెప్పి ఏదో చెప్పు చేసావా చేయలేదా గమ్ము కాబట్టి ఏమవుతుందంటే ఆ పట్టించుకోకుండా వదిలేస్తారంటే నేను నిన్ను విడిచిపెట్టను ఎందుకంటే ఈ మధ్య మా రైతు బా పోరు అది మామూలుగా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్నదాత అండగా ఒకటి పోరు బాట ఇవి ఉన్నాయి కాబట్టి కాస్త బిజీగా ఉన్నావు అందుకనే కాస్త సమయం కూడా ఇవ్వాలి కదా మరి వెంట వెంటనే అనుకుని నువ్వు కూడా ఆలోచన చేయాల్సినటువంటిది కదా అందుకని ఆలోచన చేస్తున్నాడేమో ఒకవేళ చేస్తే వినాయకుడి దగ్గర వచ్చేటువంటి నష్టమైంది ఒకళ్ళు తీసుకున్నాము తిన్నాము తప్పేముంది అనేటువంటిది ఏమన్నా ఆలోచన చేస్తున్నాము కింద మధ్య లేదా ఏదన్నా జ్యోతిష్కుని పండితుల్ని వాళ్ళు ఏమైనా సంప్రదిస్తున్నారు ఏమన్నా అనుకుని కమ్ముకున్నావు సరేలేనండి అయినా కూడా నువ్వు రాకపోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు కాబట్టి నీకు సంబంధించినటువంటి దాంట్లో మన ఎవరో చెప్పారు ఎవడో ఒకటి వస్తే సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్కి వంద గ్రాముల గోల్డ్ ఎడిగడ బస్కట్ ఒకటి వెంటనే చెప్పాడు ఎమ్మెల్యే గారి కలెక్షన్లు ప్రారంభం సరే పల్లె ఎమ్మెల్యే అని అందుకని మన ఎప్పుడో పాప ఇండస్ట్రీ విషయం తీసుకోవడా వాళ్ళ దగ్గర ఏం బిస్కర్లు తీసుకున్నాడు ఏం క్యాష్ కొట్టాడు అపాయింట్మెంట్ కోసం ఆయన దగ్గరికి పోయితే వాళ్ళందరూ పారిశ్రామిక వ్యక్తం అందరూ వచ్చి పరిశ్రమలు స్థాపిస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకుపోయాడు వాళ్ళ దగ్గర ఏం బిస్కెట్లు తీసుకున్నాడు ఏం తీసుకున్నాడు అపాయింట్మెంట్ కి దరి ఎవడన్నా ఉన్నాడా అపాయింట్మెంట్కి డబ్బులు తీసుకునేవాడు ఎమ్మెల్యేలు గా ఉండి నిష్ట దరిద్రుడు కాకపోతే అపాయింట్మెంట్ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కి డబ్బులు తీసుకునేవాడు ఎవడన్నా ఎమ్మెల్యే నేను చూడలే కాబట్టి ఎన్ని వద్దు నువ్వు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నావు గ్రావెల్ రోజు పేపర్లు వేస్తున్నావు బూడిద అదేవిధంగా ఇసుక మట్టి ఈరోజు సోనాయా దగ్గర నుంచి ఇసుక రిచుల నుంచి పెండడం వీటన్నిటితో పాటు ఉద్యోగుల బదిలీలు నియామకాలు లేఅవుట్ల కలెక్షన్లు ఇవన్నీ ఉన్నాయి వీటన్నిటితో పాటు అపాయింట్మెంట్ల దగ్గర నుంచి అన్నిటికీ కూడా మలుకుంటూ ప్రతిదానికి ఏదో ఒక విధంగా దాని అని చెప్పి చెప్పిన నేను ఇప్పుడు ఇరిగేషన్ పనులకు సంబంధించినటువంటి దాంట్లో ఒకరు ఒకసారి ఇరిగేషన్ పనులు రద్దు చేశారు మళ్ళీ ఈరోజు ఇరిగేషన్ పనులకు సంబంధించి మళ్ళీ టెండర్లు పిలిచి మీమాంసలో ఉండరు టెండర్లు ఓపెన్ చేయడంలా ఓపెన్ చేస్తే కాంపిటీషన్ మీద కాంట్రాక్టర్లు పడుతుంది కాబట్టి కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి నీ పరిస్థితి ఎట్ అంటే ఒకలేమో పాపం మళ్ళా రేపు మంత్రివర్గ విస్తారో ఏమన్నా ఛాన్స్ వస్తుందేమో అని చంద్రబాబు నాయుడు పూగుడివి రాత్రి తొమ్మిది తర్వాత చంద్రబాబు లొకేషన్ బూతులు కాబట్టి నీ వ్యవహారం ఇవన్నీ సరిగ్గా లేవు కాబట్టి మరలా పాపం నేనేమన్నా మర్చిపోయినామన్నా నీలాగా నాకు మతి మరపు ఉందని నువ్వు అనుకుంటావేమోనని నాకు మతి మరపు ఏమి లేదు చంద్రమోహన్ నువ్వు చేస్తావేమో అని ఎదురు చూశా కాస్త టైం ఇచ్చాం ఎందుకంటే రెండు వారాలైనా ఇవ్వాలి కదా తొందర అని చెప్పి ఆ గడువు అయిపోయింది గడువు అయిపోయిన తర్వాత ఈ రోజు నువ్వు చెప్పాల్సింది నువ్వు ఇంకా అవనంగా ఉంటే సరే పాస్ పాస్గా నువ్వు తిన్నావులే దరిద్రుడు అని చెప్పి వదిలేస్తాం ఈయన మాట్లాడు ఈ సబ్జెక్ట్ మాట్లాడు మిగతా ఈ మూడు అంశాల తర్వాత నెక్స్ట్ అంశాలు పోతాం ఈ మూడుకి సంబంధించి నువ్వు గనక నువ్వు తిన్నావా లేదా తిన్నానంటే తిన్నానని చెప్పు తినలేదంటే తినలేదని చెప్పు దానికి ప్రామాణికం ఏంటంటే మిగతా దేవుళ్ళు ఎక్కడ దగ్గర వాళ్ళు ఎందుకంటే నువ్వు చేసి నన్ను చేసేవాడు దేవస్థానం ప్రమాణానికి మనం నేరుగా కాణిపాకం వస్తే నువ్వేదో చెప్తే నేను నేను వచ్చి నిలబడతా నువ్వు వచ్చి ఆయన దగ్గర కాణిపాకం వినాయకుడి దగ్గర ఈ మూడు అంశాల మీద అరబింద వాళ్ళకి నేను ఫోన్ చేయలేదు అరవిందో వాళ్ళ నా ఫోన్ ఎత్తకపోతే నేను ఐదు కోట్లు డబ్బులు అడగలేదు అరవింద వాళ్ళ నా ఫోన్ ఎత్తకపోతే విజయసాయితో నేను మాట్లాడలేదు లేవట్ల సంబంధించి పొదల కూర లేవట్లో అక్రమ లేవట్లో రెండున్నర కోట్లు డబ్బులు తీసుకోలేదు ఈ రోజు విజిలెన్స్ ఎంక్వైరీకి సంబంధించి వాళ్ళు యాభై లక్షల రూపాయలు వసూలు చేసి నేను కోటి రూపాయలు అడగలేదు ఈ మూడు అంశాలు తర్వాత ఇంకొకటి ఇరిగేషన్కి సంబంధించి లేఅవుట్లకు సంబంధించి వాళ్ళు డబ్బులు ఇవ్వలేదని వాళ్ళ మీద కేసులు కూడా పెట్టించు ఏమని వీళ్ళంతా ఫోర్ డాక్యుమెంట్లని సృష్టించారు అని చెప్పి ఆ కేసులు ఈరోజు నువ్వు కేసు పెట్టించి వాళ్ళ దగ్గర రెండున్నర కోట్లు తీసుకొని ఈరోజు ఆ కేసు పక్కన పెట్టించు ఆ కేసు పోతుందా రేపు ఏ రోజు ఒక రోజు ఆ కేసు బయటపడదా ఆ కేసు బయటపడ్డప్పుడు వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళు నీకు ఎంత ఇచ్చారో గుర్రకథ చెప్పినట్టు చెప్పరా ఎడ తెప్పించుకుంటావు నువ్వు ఎట తెప్పించుకుంటావు తప్పించుకోలేవు కదా కాబట్టి ఎన్ని వృత్తాలన్నీ నీ మెడకి బిగించుకుంటే ఏమి ఇబ్బంది లేదు కాబట్టి రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నావు పాపం ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి ఏ యాంగిల్లో పోతే ఇబ్బంది పెట్టాలి ఎవరిని నిలబెట్టాలి ఎవరిని గలబెడితే మాకు ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వాళ్ళందరినీ గలబెట్టి వదిలిపెడతాం అనేటువంటి ఆలోచనలు ఉండవు మాకేమి ఇబ్బందిలే రాజకీయాలు అన్నిటికీ రాజకీయ నాయకుడి జీవితం తెరిచినటువంటి పుస్తకాలు అంటే వాటికి ఏం భయపడం నువ్వు శాష లాంటివన్న తెలిసిపోయి తప్పుడు కేసులు పెట్టి లోపల లోపలించినంత మాత్రాన్ని ఆహారైన వేటగా అంటే ఆహార చూసామో వేటాడేవాడిని ఏదైనా తెలిసిపోయి తప్పుడు కేసులు పెట్టించేవాడు నువ్వు ఒక వేటాడు నువ్వు బ్రతుక అదే వేటగాడు బ్రతుక కాబట్టి మరలా ఇంకొకసారి చెప్తున్నాం దీని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది నువ్వు స్పష్టత ఇవ్వకపోతే ఈ అంశానికి సంబంధించి ఈ మూడు అంశాలు నువ్వు ఒప్పుకున్నట్టే భావించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది చంద్రబాబు నాయుడుకి చిత్తశుద్ధి ఉంటే కాణిపాకం దగ్గర ప్రమాణమైన చేయించు లేదనుకుంటే వాట్సాప్ కాల్ డీటెయిల్స్ చేసి జరిగిందా లేదా అనేటువంటిదైనా నిజా నిజాలు బయట బాగుంటుందని చెప్పి మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా లో ఇప్పుడు దాని వాట్సప్ కు సంబంధించి నేను ప్రభుత్వం ఉంటే వాడిని నేను లేను కదా నేను చెప్తున్నాను కదా మీరు దానికి వాట్సాప్ కాల్ డీటెయిల్స్ తీసుకు ఇవ్వమనండి చంద్రమోహన్ రెడ్డిని ఇప్పుడు నేను చెప్పేదానికి ఇచ్చేస్తే దాంతో లేదనుకో ఫోన్ చేసినట్టుగా నేను ఇంకా నేను ఏం చెప్పా నేరుగా దొంగతనం చేస్తా ఫోటో మాట్లాడండి ఒకటి రెండోది యాభై లక్షల కోటికి సంబంధించి నేను సింపుల్ గా చెప్తున్నా నీ దగ్గర తీసుకున్నప్పుడు ఆ కొట్లాట జరిగిందా లేదా ఇరిగేషన్ ఆఫీసు రెండోది అదే ఆధారం మూడోది రెండున్నర కోట్ల రూపాయలు నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకపోతే నువ్వు పెట్టినటువంటి పోలీస్ కేసు ఎందుకు ఆగిపోయింది ఎందుకు ఆగిపోసావు పోలీస్ కేసు అక్కడికి పోలీస్ కేసు పెట్టారు కదా వాళ్ళంతా గోవర్ధన్ రెడ్డి బినామీలు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు లేవు వాటి మీద నేను అన్ని చేస్తానని చెప్పి చెప్పావు కదా బినామీ లేవట్ల మీద నువ్వు ఎందుకు గమ్మైపోవాల్సి వచ్చింది నా బినామీ లేవట్ల మీద నాకు సంబంధించినటువంటి వాడి మీద అందుకని ఆధారం ఏం కావాలా నాకు సంబంధించి నా మనుషులు నువ్వు చెప్పినటువంటి వాళ్ళ మీద నా మనుషులే కదా వాళ్ళు ఆ మాటలో పదే పదే చెప్పావు కదా గోవర్ధన్ అంటే బినామీలు ఎందుకు అయిపోయావు నడుస్తున్నా వాళ్ళు ఆ రోజు పని ఆపేసావు వాళ్ళకి తవ్వించావు అన్ని ట్రెంచి కొట్టించావు డబ్బులు ఇచ్చిన మరినే మొత్తం నా బినామీలన్నీ నీ బినామీలుగా మారిపోయారా అదేనా ఉండాలి కదా ఈ ఆధారాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా నువ్వు ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు ఎందుకు ఆ లేఅవుట్లకు సంబంధించి నువ్వు డబ్బులు తీసుకోకపోతే నా బినామీలు అని చెప్పి చెప్పి ఎందుకు వదిలేసావు అందుకని నువ్వు వాట్సాప్ మీద ఎస్కో చూపించు ఇదిగో నా వాట్సాప్ డేటా ఇది నేను ఫోన్ చేయలేదు వాట్సాప్ కాల్ అవును అరవింద్ తో మాట్లాడామని వాళ్లే విజయసాయి రెడ్డి గారే చెప్తున్నాడు నాతో మాట్లాడాడు అని చెప్పి చెప్పిన నాతో మాట్లాడానికి ఆయన చెప్తున్నాడు విజయసాయి రెడ్డి గారు అందుకనే నేను చెప్పేది ఏంటంటే వాట్సాప్ రికార్డు మామూలుగా వాడివ్వడు పోలీసు నుంచి ఎక్కడ దగ్గర నుంచి గవర్నమెంట్ నుంచి అఫీషియల్ గా అడగాల లేకుండా ఉంటే నేనే తీసుకొచ్చి ఇచ్చిన వాడు మామూలు రికార్డు గారికి ఎందుకు అమ్ముకుంటాను అందుకని ఆ రికార్డ్ వాట్సాప్ కాల్ రికార్డ్ కావాలి అని అంటే మొన్న కూడా వాట్సాప్ కాల్స్ గవర్నమెంట్ కేసులో పట్టుకుని ఇచ్చింది కాబట్టి ఈ కేసులో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నా మీద ఆ క్రిమినల్ కేసు రోజు బుక్ చేస్తారు దీని కూడా బుక్ చేయండి క్రిమినల్ కేసు తప్పైతే విచారించి రెడీగా ఉన్నాను కదా నేను ఇప్పుడు నేను మీ పేరు చెప్పినటువంటి వాటికి అన్నిటికీ నువ్వు క్రిమినల్ కేసులు బుక్ చేస్తున్నావు కదా వాట్సాప్ లో సోషల్ మీడియాలో దీని మీద కూడా ఆధారాలు తీసి బుక్ చేయి ఏం ఆధారాలు లేకుండా ఇదిగో నా వాట్సాప్ క్లీన్ గా ఉంది నేను చేయలేదు చంద్రబాబు నాయుడు అని చెప్తున్నాను బుక్ చేసి కేసు నా మీద బుక్ చేయాలి సోషల్ మీడియా బుక్ చేసినట్టు ఒక కేసు బుక్ చేసి రెడీగా ఉన్నాను కదా కాబట్టి చంద్రమోహన్ రెడ్డి అవినీతి చంద్రబాబుకైనా ఉండాలా ఏమని చంద్రమోహన్ ఎందుకు అనవసరమైనటువంటి న్యూస్ నువ్వు వచ్చేటప్పుడల్లా గమ్ముగా నేరుగా రావడం ఆ కాణిపాకం దాకా పోయిరా ఈసారి ఆరు మంది ఎవరితో మాట్లాడటప్పుడు ఎత్తు కాణిపాకం దాకా పోయిరామంటే కాణిపాకం దాకా పోయి వస్తాడో లేదో కూడా తెలిసిపోతుంది కదా ఏ ఏం చేస్తాడనే దానికి ప్రమాణం కం చేయమైంది అందుకే కదా అందుకే కమ్ముకున్నాడు ఏం చేయలేడు కదా పోయి చేసి రాడు దాకా నీకున్నంత మాత్రం ఆయన కూడా ఉండాలి ఏం చేస్తాడని చెప్పి వస్తాడని మిగతా చెప్పడం కాకుండా కాణిపాకం సెలెక్ట్ చేసింది లేకపోతే నేనే కానీ అయితే ఆయన ఏం చేస్తారని వాడు కాణిపాకం అంటే కొంచెం భయం ఉంటుంది భక్తి ఉంటుంది కాబట్టి ప్రమాణానికి కాణిపాకం వినాయక స్వామి కాబట్టి అనిపించింది సరిపోయిందా अच्छा वो ठीक है कलर लेने के लिए व्हाट्सएप पर हां गाइस आज ऋषि सर ने ये कर दिया व्हाट्सएप उपरोक्त का फोन किए व्हाट्सएप भी व्हाट्सएप पे ट्राई करो दिस सर और कार्य का व्हाट्सएप व्हाट्सएप पे भेज कर बोलता है गुड प्लेस